నమస్తే అందరికీ. ఇల్లు చూడండి ఎంత మెస్సీగా ఉందో. చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా, ఎన్నిసార్లు సదిరినా సరే చిందర వందర అవుతూనే ఉంటుంది. డేకి ఏ 5-6 సార్లు సదరడం ఊడ్చడం అవుతుంటుంది. వాళ్ళు ఆడినంతసేపు ఆడతారు, ఒక్కదాంతో ఆడరు కదా. నిజంగా పిల్లలున్న ప్రతి ఇల్లు ఇంతేనేమో అనిపిస్తుంది. ఓపిక ఉండాలి. ఎన్నిసార్లు సదిరినా కానీ అంతకు మించి దరిద్రమే అవుతుంటుంది. సదిరి సదిరి పిచ్చెక్కిపోతుంటుంది. చూడండి ఆ బొమ్మలు, ఆ అద్దాలు ఎట్లా పడితే అట్లా వేస్తారు. అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళని ఏమనలేము, వాళ్ళు ఆడుకోవడమే కదా కావాల్సింది. అన్నీ ఓకే. ఇది సదిరేసరికి ప్రతి ఇంట్లో సరే హౌస్ వైఫ్స్కి ఎంత కష్టమో తెలుస్తుందండి. ఏదో నార్మల్గా మామూలుగా అంటుంటామా, ఇంట్లో ఉండి పాపను చూసుకోవడమే కదా, పిల్లల్ని చూసుకోవడమే కదా, ఏమవుతుంటుంది అంటారు. కానీ చూడండి, అన్నీ చూడడానికి ఏముంది, 10 నిమిషాల పని అనుకుంటాం, కానీ ఓపికగా సదరాలి కదా. మళ్ళీ ఎంత చక్క పెట్టినా సరే మళ్ళీ ఏదో 10-15 నిమిషాలు మాత్రమే ఉంటుంది. అసలు ఈ డేకి ఇది దాదాపు 4th టైమో 5th టైమో సదరడం పడేయడం, సదరడం పడేయడం ఇదే. మీరేం చేస్తున్నారు ఇంతకు? మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాగే ఉంటుందా? మాకు మాత్రం రోజుకు ఇట్టాగే. ఇంకా నేను వీడియో తీసి సదురుతుంటే మా చిట్టి పాపాయి వస్తుంది, వచ్చి మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తుంది. ఆ పౌడర్ డబ్బా, ఆడుకునే వస్తువులు, టాయ్స్ అన్నీ చూడండి చిందర వందర మెస్సీ మెస్సీగా అయిపోతుంటుంది మాకు. పిల్లలున్న ప్రతి ఇల్లు ఇట్లనే అనిపిస్తుందో ఏమో. నిజంగా సహజంగా చదురుకోవడం అంటేనే పెద్ద పని. నీట్గా పెట్టుకోవాలి, హైజీన్గా ఉండాలి అన్నీ అనుకుంటాంలే, కానీ వన్స్ లైఫ్లోకి పిల్లలు వస్తే మాత్రం అవన్నీ ఏమి కుదరదు. ఇదిగోండి నేను వీడియో చేస్తుంటే అక్కడ నుండి మా చిట్టి పాపాయి వస్తుంది, వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. తనని కనిపించొద్దని పెట్టట్లేదు. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే అది చూడండి, దాన్ని ఎన్నిసార్లు తీస్తుంది, దాన్ని చుట్టడం పెట్టడం, చుట్టడం ఒక దగ్గర పెట్టడం, మళ్ళీ తీయడం, అదే ఉంటుంది. ఆడవాళ్ళే కదా ఏం చేస్తారు ఇంట్లో ఉండి, ఏముందిలే వంట చేయడమే అని అంత ఈజీగా అంటారు. కానీ వంట చేయడమే కాదండి, వాళ్ళు ఒక్కరోజు పని చేయడం మానేస్తే మీ పనులన్నీ అయిపోతాయి. మీరు తినడానికి టిఫిన్ ఉండదు, ఇంకా వేసుకోవడానికి బట్టలు ఉండవు, ఇల్లు సరిగ్గా గలీజ్గా ఉంటే ఎంత చిరాకు వస్తుంటుంది కదా. డే అంతా వర్క్ చేసి వచ్చి ఇల్లు ప్రశాంతంగా లేకపోతే సర్కమ్స్టెన్స్ కూడా చాలా మైండ్ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇల్లు అంతా మన చుట్టుపక్కల మంచిగా పీస్ఫుల్గా ఉంటే మనము పీస్ఫుల్గా ఉండి ఏ పనైనా ఈజీగా చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు. అందరూ అంతేనా కొందరు ఇంతేనా నాకు అర్థం కాదు. అకార్డింగ్ టు మీ నాకైతే ఇట్లనే అనిపిస్తుంది. మీకు ఈ వీడియో ఎట్లా అనిపిస్తుందో చెప్పండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో ఉన్న ప్రతి పిల్లలను రెస్పెక్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళను చీప్గా మాత్రం చూడొద్దని ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే, ఏముందిలే మహా అంటే చిన్న పనులే కదా అనుకుంటారు కదా. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఒక గర్ల్గా, ఒక ఉమెన్గా, ఒక అక్కగా, చెల్లిగా, ఆడబిడ్డగా, తల్లిగా వాళ్ళ ప్లేస్లో ఉండి పనులు చేసి చూడండి. అంతేకాదు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతటితో ఉంటా మళ్ళా. Thanks for watching this video.